మనకు సమాజంలో గౌరవం పెంచేందుకు గ్రామాభివృద్ధికి విద్య ఎంతో దోహదపడుతుందన్న విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని విశ్రాంత డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ అధికారి బడుగు సాంబయ్య పేర్కొన్నారు. మండల కేంద్ర అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం పదిహేను పాయింట్ ఐదు ఎనిమిది లక్షలతో పిఎంశ్రీ కెమిస్ట్రీ ల్యాబ్ నిర్మించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు మన ఉన్నతికి కారణమైన మన పాఠశాలకు ఊడత భక్తిగా ప్రస్తుతం విద్యనభ్యసిస్తున్న విద్యార్థులకు కంప్యూటర్ పరిజ్ఞానం అందించడంతో పాటు ఉపాధ్యాయులకు వృత్తిపరమైన కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ఉపయోగపడే విధంగా సుమారు నాలుగు లక్షల వ్యయంతో కంప్యూటర్లు అందించారు.
ఈ కార్యక్రమం చేయడం అనేది దాన్ని మనం చాలా అదృష్టంగా భావించాల్సి వస్తుంది. ఇందాక రత్నప్రసాద్ గారు చెప్పినట్టు అన్ని బ్యాచ్లు కూడా ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నారు. అలానే ఇంకా ఫ్యూచర్లో కూడా మన గ్రామ అభివృద్ధికి సంబంధించి ఎడ్యుకేషన్ అనేది చాలా మేజర్ పార్ట్. ఈరోజు మనం వివిధ స్థాయిలో ఉన్నత స్థానంలో ఉన్నామంటే ఆ రోజు మనకి విద్య గ్రామ కమిటీ ద్వారా కానీ అమృతలూరు గ్రామం తరపుగా ఉన్న హై స్కూల్ కొన్ని విలేజ్ల్లో హై స్కూల్ లేక ఎడ్యుకేషన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళతో కంపేర్ చేస్తే ఉన్న ఈ ఊరు వాస్తవంగా మనం గర్వపడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో కూడా మనందరికీ తెలుసు, మన హై స్కూల్ మీద డిపెండ్ అయి పాంచడారం కానీ ఎలవర్రు గ్రామాలు ఎక్కువగా ఆధారపడ్డాయి. అట్లానే మన ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉపయోగపడేదిగా అలానే ప్రభుత్వం కూడా విద్యకి మనకి చాలా కేటాయిస్తుంది. అలానే పిఎంసి కింద ఇచ్చిన బిల్డింగ్కి మీరు seventy eight seventy nine batch ఇచ్చినందుకు చాలా సంతోషం. అలానే గ్రామం తరఫున అలా నా తరపు కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి కార్యక్రమం చేయాలనే తలంపుతో ప్రతి ఒక్కరికి కూడా మనం సహాయ సహకారం ఉండాలని నేను ఈ అవకాశం ఇచ్చిన రత్నప్రసాద్ గారికి అలానే విద్యా కమిటీకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
వీర్రావు.
నా అందరికీ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా రత్నప్రసాద్ గారు ఇవాళ ఈ ఊర్లో కానీ చుట్టుపక్కల మండలంలో గ్రామాల్లో అన్నింటిలో కూడా ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నేను మా డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది బ్యాచ్లో అంటే అందరూ అన్ని చోట్ల ఉన్న.
మరి గ్రామాన్ని మీరంతా వివిధ ప్రాంతాల్లో ఉన్న గ్రామాన్ని గుర్తుపెట్టుకుని మరి మీరందరూ కూడా కలిసి కంప్యూటర్లో సంబంధించిన రూమ్ తయారు చేసి దాంట్లో కంప్యూటర్ మరి చేయడం జరిగింది చదువుకోవటం. మరి అటువంటిది ముందుగా అరవై ఏడు అరవై ఎనిమిది ఎస్ఎల్సి చివరి బ్యాచ్ ఒక స్టేజీ కట్టారు. మరి ఆ ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పెట్టి తర్వాత ఎనభై రెండు ఎనభై మూడు బ్యాచ్ గోడ ఒకటి కట్టారు.
మరి మీరు కూడా ఇది కట్టారు. అట్లాగే దాతలు చాలా మంది మామూలుగా గ్రామంలో చాలా ఇచ్చారు. మరి ఇంత ఎందుకంటే ఎంత కూడా దూరం వెళ్ళిపోయినారు, ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నవాళ్ళు కాదు. చాలా సంతోషం. మరి ఇటువంటి కార్యక్రమానికి మీ గ్రూప్ తరఫున మరి ఎవరికాళ్ళు ఎట్లాగే పూర్వ విద్యార్థులు చేస్తేనే మన తరం, మనం అందరం కూడా మన ముందు పెద్దలు చేస్తే మనం చదువుకున్నాం, మనం అందరం కూడా చేస్తే మన తదుపరి మరి పేద పిల్లలు కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయ బృందం కూడా మన గ్రామం వాళ్ళు ఐదు ఆరుగురు ఉన్నారు. మనకి ఏ అవసరాలో చూసి మరి మేము కూడా చేయడానికి నేను ఎప్పుడు రెగ్యులర్ గా చేస్తానే ఉంటాను. ఈ ఏదో ఆ దాతను తీసుకొచ్చి మరి ఇటువంటి కార్యక్రమం చేసిన మిమ్మల్ని చిన్న సత్కారం చేయాలనే ఉద్దేశంలో మేము రావడం జరిగింది. ముందుగా పేర్లే వీర్రాయ గారు ఆర్గనైజర్, మరి అంత మిమ్మల్ని అందరినీ పోగేసింది వీర్రాయ గారు. ఆ పాపం ఆయన ప్రత్యేకంగా చాలా ఓపిక, ఎందుకంటే నేను కాబట్టి నలుగురు పూజ చేయాలంటే చాలా ఇబ్బంది. మరి అంత కార్యక్రమం చేసి పొద్దు నుంచి కూడా ఓ టెన్షన్ పడుతున్నాడు. ఆయన్ని ప్రసారం చేసేది ఓకే ముందుకే చెప్తారు అంటే అనుకున్నారు కాబట్టి అందించారు. అంటే ఓకే చేశారంట. వారిని కూడా బొకే ఇదంటే నువ్వు ఇచ్చే మరి ఇంత.